ఘనంగా అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు. మద్దికెర మండలం పెరవల్ల గ్రామంలో అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో డాక్టర్ పులిశేఖర్ అధ్యక్షతన ముఖ్య అతిథిగా రిజిస్టర్ రాయలసీమ విశ్వవిద్యాలయ భౌతిక శాస్త్ర ఆచార్యులు డాక్టర్ డి పుణ్యశేషుడు మరియు మాజీ డిఎస్పీ పాపారావు, కాలనీ ప్రజలు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు.
సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ నాయకత్వం వర్ధిల్లాలి. దళితుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, దళితుల ఐక్యత. ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఐక్యత. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
అసమానతలు అవి ఇవి అంతా ఎదుర్కొని అమెరికా అందరికి స్వేచ్ఛ కలిగించేటటువంటి ప్లేస్ అది. అక్కడికి వెళ్ళి మరి అక్కడ ఉండేటటువంటి ప్రొఫెసర్లతో మంచి రిలేషన్స్ మెయింటైన్ చేసి ఈయన మేధాశక్తికి ఆ ప్రొఫెసర్లు కూడా ఎంతో దగ్గర తీసి మరి ఆయన చాలా విషయాలలో దాదాపు ఒక 60-70 సంవత్సరాల ముందు ఏం జరుగుతుంది అనేటటువంటి విషయాలను ఆలోచన చేయగల ప్రజ్ఞాశాలి ఆయన. ఆయన యొక్క మేధస్సుకు ప్రొఫెసర్లంతా ఆశ్చర్యపడి ఈ అబ్బాయిని మనం బాగా ఎంకరేజ్ చేయాలని చెప్పి, మామూలుగా ఈయన పోయింది ఎంఏ ఎకనామిక్స్ చేయడానికి, కానీ ఆయన ఏం చెప్పారంటే, అయా నీ మేధస్సుకు ఒక సబ్జెక్ట్ సరిపోదు, నువ్వు ఒక 4-5 సబ్జెక్ట్ తీసుకొని చెయ్యి, నీకేమన్నా కోర్స్ ఫీజు అది కావాలంటే మేము కడతాము, నీ బట్టలు గిట్టలు కావాలంటే మేము ఇస్తాము అని చెప్తే వాళ్ళ సహాయము అట్లా అందించిన దానివల్ల ఈయన బరోడా మహారాజా నుంచి వచ్చే స్కాలర్షిప్లో చాలా మటుకు డబ్బులు మిగిలబెట్టి ఎప్పటికిప్పుడు పుస్తకాలు కొనేవాడు. ఆయన ఎటువంటి పుస్తకాలు కొనేవాడు అంటే ఓల్డ్ బుక్ షాప్ పోయేవాడు. ఓల్డ్ బుక్ షాప్లో మనకు పావుల ధరకే 1 రూపాయి పుస్తకం పావులకే దొరుకుతుంది. అటువంటి షాపులు ఆ లైబ్రరీలో ఈయనకు సంబంధించిన పుస్తకాలన్నీ చదివేసినాడు ఆయన. అప్పుడు ఏమేమి చదివినాడు? ఎకనామిక్స్, సోషియాలజీ, పాలిటిక్స్, తర్వాత ఫిలాసఫీ, ఇటువంటి దానికి రిలేటెడ్ సబ్జెక్ట్స్ అంతా మొత్తం చదివేసి ఆయన అప్పుడు ఒక 2 వ్యాసాలు రాశాడు. ఆ 2 వ్యాసాలు ఏం రాశారంటే, కులము యొక్క ఆవిర్భావం ఎట్లయింది, అది ఏ విధంగా మనుషులను ఇబ్బంది పెడతా ఉంది అనే దాని మీద ఒక వ్యాసం రాశాడు. మరి అట్లే భారతదేశంలో వాణిజ్యము పాతకాలం నుంచి, ఏన్షియంట్ కాలం నుంచి ఎట్లా అభివృద్ధి చెందింది అనే దాని మీద ఒక వ్యాసం రాశాడు. ఈ రెండు వ్యాసాలకు గాను ఆయనకు 2 డిగ్రీలు ఇచ్చారు. ఆయన చదువుకుంటూ చదువుకుంటూ ఉండగానే ఒకసారి లండన్కి వెళ్ళాడు. ఇక్కడ ఈయన చదివేటటువంటి ఎకనామిక్స్ కంటే ఆ లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో ఉండేటటువంటి ఎకనామిక్స్ స్టాండర్డ్ చాలా పెద్దగా ఉంది. అందుకొరకు ఆయన జీవిత కోరిక, నేను లండన్ స్కూల్లో కూడా చదవాలి అనేటటువంటి కోరిక కలిగి ఉన్నాడు. అప్పుడు ఏం చేశాడంటే మరి తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేశాడు. తెలియజేస్తే, నువ్వు చూడయా, మేమైతే 3
అవి చంద్రశేఖర్ కత్తినిది ఎన్ని ఇచ్చినావు? రెండు ఇచ్చినావు.
సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ బిఆర్.
చేయలేకపోతే అప్పుడు అంబేద్కర్ నువ్వు పిలిచి, బాబు నువ్వు బోర్డు దగ్గరికి వచ్చి ఈ లెక్క చెయ్యి అని టీచర్ పిలిస్తే అంబేద్కర్ బోర్డు దగ్గరికి రావడానికి వాళ్ళంతా నిరసించారు. ఆ అంటరాని వాడు, ఆ అబ్బాయి బోర్డు దగ్గరికి వస్తే బోర్డు వెనుక మా క్యారియర్లు ఉన్నాయి కాబట్టి మా అన్నం మైలపడుతుంది, కాబట్టి మేము అది అలౌ చేయము అని చెప్పి టీచర్ అయితే, లేదమ్మా మీరంతా ఎవరు చేయలేదు కదా, అబ్బాయి ఒకడు చేయగలుగుతున్నాడు చేయని అంటే అప్పటికి వాళ్ళు టీచర్ మీద నిరసన తెలియజేసి గబా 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 పోయి వాళ్ళ క్యారియర్లలో తీసుకొచ్చుకొని పక్కన పెట్టుకొని అప్పుడు ఆయన ఆ లెక్క కొనసాగించాడు. నీళ్ళు కేవలము అక్కడ పనిచేసే పియూను ఆయనకు ఒక గ్లాస్తో నీళ్లు పోస్తుంటే ఈయన దోశలు పట్టుకొని తాగుతున్నాడు.
నిజమైన అంబేద్కర్ మధు. నిజమైన అంబేద్కర్ ఈరోజు నువ్వు.
ఇటువంటి అనుభవము మరి ఈనాటి యూత్ ఉందో లేదో మాకు తెలియదు, కానీ మాలాంటి 50-60 ఏళ్ళు పైబడినటువంటి వాళ్ళకంతా ఇటువంటి అనుభవం ఉంది.
మా విజయ్ గారు ఉన్నాడప్ప. ఆటకి ముందే ఉంటాడు.
మేము వేరే ఊర్లోకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా నీళ్లు తాగాలి అంటే మరి నీళ్ళు తప్పికేంటంటే కులమన్నా అబద్ధం చెప్పాలి, కులం చెప్తే దోషులు పట్టుకొని తాగాలి. అదొకటే కాదు, ఒకవేళ ఒక ఇండివిజువల్గా మనం నీళ్లు తాగడానికి ఇబ్బంది అయితే సరే అది ఇండివిజువల్ ప్రాబ్లము. అది కాకుండా ఇప్పటిలాగా కుళాయిలు మా చిన్నతనంలో ఉండేటివి కాదు. ఊరికంతా ఒకటో రెండో బావులు ఉండేటివి. వీలైనంత వరకు మన కులము చాలా పౌరుషమైనటువంటి కులం కాబట్టి మన కులానికి సపరేట్గా మన బావి మనం దువ్వుకునేటువంటి వాళ్ళము.
కూర్చోండి. ఆడండి అయ్యా, ముందుకు ముందుకు ఆడే. ఎక్కడెక్కడ ఉన్నా చూడండి.
మరి మన బావిలో నీళ్లు మనం తాగే వాళ్ళము. మనం బ్రాహ్మణుల కంటే ఎంతో శుద్ధంగా బతికినటువంటి వాళ్ళం. కానీ ఒక్కొక్కసారి ఏమైందంటే ఈ ఎండాకాలం టైంలో అప్పుడు ఇప్పుడు బావులు ఎండిపోతే ఎక్కడో నీళ్లు ఉండేటటువంటి ప్లేస్కి పోయి ఊర్లో ఉండే వాళ్ళందరూ ఒకటే బావిలో నీళ్ళు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే మెట్ల బావిలు ఉండేటప్పుడు మనం బయట బావి దగ్గర కాసుకొని ఉంటే మరి వాళ్ళు ఎవరన్నా శూద్రులు, మనం అతి శూద్రులము, వాళ్ళు ఎవరైనా శూద్రులు వస్తే వాళ్ళు కూడా ఎవరో రెడ్ల ఇంటికాడ కాపురం చేసేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఎవరో వస్తే వాళ్ళు పోయి వాళ్ళ దయాదాక్షిణ్యం ప్రకారము ఒక బిందెను రెండు బిందె నీళ్లు పోస్తే తెచ్చుకొని మన కాలం గడిపేటటువంటి వాళ్ళు. సరే, ఒకరో ఇద్దరు మనుషులు ఉండేటటువంటి నీళ్ళు సరిపోతాయి. మరి అట్లే ఒకవేళ పశువులు ఉన్నాయనుకోండి, మరి ఎన్ని నీళ్ళు కావాలి? ఒక 10 బిందెల నీళ్ళైనా కావాలి. 10 బిందెల నీళ్ళు కావాలంటే మరి ఎన్నిసార్లు మందిని అడుక్కోవాలి? అటువంటి పరిస్థితులు అప్పట్లో ఉండేటివి. ఇటువంటి అవమానాలు అంబేద్కర్ ఎన్నో సహించాడు. మరి ఎండాకాలం సెలవుల్లో ఒకసారి ఆయన ఊరికి వెళ్ళాడు, ఆయన సొంత గ్రామానికి. వాళ్ళ ఆయనకు లెటర్ రాశాడు, కానీ అది టయానికి చేరలేదు. చేరకపోతే మీకు ఎట్లయితే ఇక్కడ దగ్గర రైల్వే స్టేషన్ ఉందో వాళ్ళ ఊరికి కూడా ఒక 4-5 కిలోమీటర్ల దూరంలో రైల్వే స్టేషన్ ఉన్నది. రైల్వే స్టేషన్లో దిగినాడు. వాళ్ళ ఆయన వస్తాడు వస్తాడని ఎదురు చూస్తే ఎంతసేపటికి రాలే. రాకపోతే మరి అక్కడ ఉండేటటువంటి రైల్వే అధికారి, బాబు మీరు ఎవరమ్మా, ఎందుకు రైలు దిగినా కూడా మీరు వెళ్ళిపోవట్లేదంటే మా నాయన వస్తాడు ఏం చేస్తున్నామంటే, ఏమిటో మీరు అంటే మేము మహర్లం అని చెప్పారు. మహర్లం అని చెప్తేనే ఇంకా ఆయన విపరీతమైన కోపం వాళ్ళ మీద ప్రదర్శించి, మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, మీరు వెళ్ళిపోవాలా, మీరు స్టేషన్ బయటికి రైలు దిగిన వెంటనే బయటికి వచ్చేయాలి, మీకేం పని అది అది అని బయటికి తోలాడు. బయటికి తోలిన వెంటనే పాపము వాళ్ళ ఆయన రాలేదు. అక్కడ ఒక బండి ఉంటే ఆ బండిని బాడిగ కట్టించుకున్నారు. బాడిగ కట్టించుకున్న వరకు బాగానే ఉంది.
కొంచెం దూరం, ఒక ఫర్లాంగ్ దూరం పోయిన తర్వాత మళ్ళా అగైన్ మీ కులం ఏమని అడిగితే మేము మహర్లం అని చెప్పినారు. మహర్లం అని చెప్తే నా బండి మైలైపోయింది, మీరు దిగేసేయండి అని చెప్పి వాళ్ళు బండి నుంచి తోసి, కిందికి తోసి, మరి ఆ బండి అంత మైల పడిపోయింది, ఈ బండినంతా మళ్ళా క్లీన్ చేయాలంటే నాకు డబ్బులు కావాలి కాబట్టి మీరు ఎంతకైతే బాడీ మాట్లాడుకున్నారో దానికి డబుల్ బాడీ ఇవ్వండి అని చెప్పి ఆ డబుల్ బాడీ ఇప్పించుకొని ఆ
ఇంకా, ఇంకా, ఇంకా వెనక్కి. కొంచెం వెనక్కి.
కట్ చేయండి సార్.
అవి చేసాక తప్పలేదు. ఎన్ని ఇచ్చినావు? రెండు ఇచ్చినావు.
రెండు కొట్టినా ఇంకా.
ఏ అమ్మాయి, ఏ చిట్టి, నువ్వు కేక్ కట్ చేసి. అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్.
కొంచెం సార్కి పెట్టు. ఇక్కడ తిరగాలట కొంచెం.
నేనైతే ఏం చేయను, నేను నా పుస్తకాలు మాత్రం నేను చదువుకొని వెళ్ళిపోతూ ఉంటాను, మీరు బయట ఒకవేళ లాక్ చేసుకుని పోయినా కానీ నాకేం ఇబ్బంది లేదు అని చెప్తే, సరే ఆయనకు ఉండేటటువంటి ఉత్సాహాన్ని ఎంకరేజ్ చేయడానికి వాళ్ళు, సరేలేవా, నీవు చదువుకోవడానికి అంత ఓపిక ఉన్నప్పుడు నువ్వు కూర్చొని నిన్ను చూడనీకే మాకేమని అప్పట్లో లైబ్రరీకి ఒక లేడీ వచ్చేది. ఆమె కూడా ఈయన ఇంట్రెస్ట్ చూసేసి ఈయన ఎంతో ఉత్సాహంగా ఉన్నాడు అని చెప్పి ఆమె కూడా కొంత ఆర్థిక సహాయము, పుస్తకాలు కొనియడము ఇవంతా చేసేటటువంటిది. మరి ఆమె కొంచెం దగ్గర కావాలని ప్రయత్నం చేసింది, కానీ ఈయన వేరే ధ్యాస లేదు ఈయనకు. ఆల్రెడీ భార్య, పిల్లలు, దాని తర్వాత ఈయన ధ్యాస అంతా చదువు, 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 చదువు కాబట్టి వేరే ధ్యాసలకు పోయే పరిస్థితి ఆయనకు లేదు. అట్లా కొనసాగిస్తూ వచ్చి మరి ఆ టైం అయిపోయిన వెంటనే బరోడా సంస్థానం నుంచి మళ్ళా ఆయనకు తాకీదు వచ్చింది, అయ్యా నీకు మేము ఇచ్చిన టైం అయిపోయింది కాబట్టి నువ్వు మళ్ళా తిరిగి వచ్చి బరోడా సంస్థానంలో 10 సంవత్సరాలు పనిచేయాలా. మరి అప్పటికి ఆయన తిరిగి వచ్చేసరికి ఈ లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో కూడా ఆయనకు ఎంఎస్సి డిగ్రీ ఇచ్చారు. కాబట్టి ఆ లండన్ స్కూల్లో ఇచ్చినటువంటి ఎంఎస్సి డిగ్రీ అదే టైంలో పిహెచ్డి కూడా చేస్తూ వచ్చాడు. కొలంబో యూనివర్సిటీలో ఆల్రెడీ ఒక పిహెచ్డి ఉంది, మళ్ళీ లండన్ స్కూల్లో కూడా ఒక పిహెచ్డి చేస్తూ వచ్చాడు. థీసిస్ సబ్మిట్ చేసేది ఒకటి కొంచెం గ్యాప్ ఉన్నది. అది కూడా ఎందుకుందంటే ఈయన రాసినటువంటి సిద్ధాంతాలను ఆయన యొక్క ప్రొఫెసర్స్ అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితి ఉండింది. కాబట్టి వాళ్ళు ఈయన సిద్ధాంతాలను అర్థం చేసుకోవడానికి వాళ్ళు వేరే వేరే గ్రంథాలనంతా రెఫర్ చేసి అది కరెక్టో కాదో తర్వాత తేలుస్తాము, నువ్వు ముందు నీ పనులు చూసుకో, మేము దీన్ని విశ్లేషణ చేసి నీకు డిగ్రీ ఇవ్వాలన్నా వద్దా అని ఆలోచన చేస్తా కొంచెం ఆలస్యమవుతుంది, నీ పనులు ఏమన్నట్టు చూసుకో అని చెప్పి ఆయన పంపించేశారు. ఆయన మరి పెద్ద డిగ్రీలతో ఇండియాకు తిరిగి వచ్చాడు కాబట్టి ఆయనకు బరోడా మహారాజా ఆస్థానంలో ఈ మిలిటరీ సెక్రటరీగా ఇచ్చారు పోస్టు. మిలిటరీ సెక్రటరీ పోస్ట్ అంటే ఇంకా రాజు తర్వాత అంత పెద్ద అధికారి ఆయన. సో మిలిటరీ మీద ఉండేటటువంటి మొత్తం కమాండ్ ఆయన ఒక్క మిలిటరీ వాళ్ళ దగ్గర ఉండడు, కానీ వాళ్ళకి సంబంధించిన మొత్తం ఫైల్స్ ఆయన్నే చూసేది. మనకు దాదాపు ఇప్పుడు డీజీపీ, ఒక రాష్ట్రానికి ఒక డీజీపీ ఎట్లుంటాడో ఆ విధంగా, లేకపోతే ఒక దేశానికి రక్షణ శాఖ మంత్రి, తర్వాత గృహశాఖ మంత్రి ఎట్లుంటారో ఆ విధంగా అంత పెద్ద పోస్టులు ఆయన పనిచేస్తున్నప్పటికీ ఆయనకు ఇల్లు దొరకలేదు ఉండడానికి. ఇల్లు దొరకకపోతే ఆయన సంస్థానంలో ఉండేటటువంటి గుమాస్తాలకు చెప్పాడు, నాకు ఏదైనా ఇల్లు చూసి పెట్టండి అని చెప్పి. ఈ కాలం అయితే ఒక సుమారైన ఆఫీసరు, క్లర్కు, లేకపోతే ఒక సోషల్ వెల్ఫేర్ ఆఫీసరు ఎవరో వస్తున్నారంటే ఆయన వచ్చి రాకముందే మనం ఇల్లు చూసి పెడతాం. అప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకు లేదు? ఈయన కేవలము అంటరాని వాడు కాబట్టి. కాబట్టి ఆయన ఏం చేశాడంటే ఈ పార్సీ హాస్టల్ ఒకటి ఉంటే అక్కడికి వెళ్ళి పార్సీని అని చెప్పుకొని అక్కడ ఒక రూమ్లో ఉన్నాడు. ఆయన ఆ హోటల్ మేనేజ్మెంట్ ఆయన కూడా కొంచెం డౌట్ వచ్చింది, ఏమో ఈయనేమో పార్సీ అని చెప్తా ఉన్నాడు, కాకపోతే కొంచెం డౌట్గా ఉంది నాకు అనుకున్నాడు. కానీ ఏమోలే ఇంత పెద్ద చదువుకున్నాడు ఎందుకు మనకు అది చెప్తాడు అనుకుని ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆ నోట ఈ నోట ఆ నోట ఈ నోట పడి మరి అంబేద్కరు ఇట్లా పార్సీ వాళ్ళ హాస్టల్లో ఉన్నాడంట అని చెప్పి చెప్తారు. అప్పుడు అందరూ ఒక 50-60 మంది కట్టెలు, కత్తులు అన్నీ తీసుకొని పోయి, నువ్వు 4 గంటలలో ఈ రూమ్ వెకేట్ చేసి వెళ్ళిపోతేనే మంచిది, లేకపోతే నేను చంపేస్తాం అంటే ఆయన విధి లేక ఒక చెట్టు కింద ఉండి, మరి దాని తర్వాత మరి ఎట్లో మిత్రులను పట్టుకొని ఆ మిత్రుల యొక్క సహాయంతో ఒక ప్రొఫెసర్ ఇంట్లో ఒక చిన్న రూమ్ ఉంటే దాంట్లో చేస్తూ ఆయనకు నచ్చలే. ఇంకా ఆయనకు ఫైల్స్ ఎట్లా పడేసేవాళ్ళంటే ఇట్లా ఫైల్స్ ఇచ్చి అట్లా పడేసేవాళ్ళు, నీళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు. నీళ్లు తీసుకురమ్మని చెప్పి అటెండర్ చెప్తే, లేదు మీకు ఏం నీళ్ళు, ఎట్లా పొద్దున వచ్చినప్పటి నుంచి ఆఫీస్లో పని చేసుకుంటూ ఒకసారి నీళ్ళు తాగకపోతే ఉద్యోగం ఎట్లా చేయాలా? కాబట్టి ఒకవేళ ఆయన తాగాలనుకుంటే ఎవడన్నా ఎత్తిపోతే తాగాల. మరి ఆయన విదేశాలకు వెళ్ళి అంత పెద్ద చదువు చదివి ఇక్కడ ఆ మిలిటరీకి హెడ్ అయినటువంటి ఆయనకు, మనలాంటి వాళ్ళమైతే మిలిటరీని ఆదేశించి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని ఆయన కాల్చి పడేయని చెప్పి చెప్పేవాళ్ళం. ఆయన అట్లా చేయలే. చేయకుండా చాలా ఓర్పుతో, చాలా సహనంతో, సరే ఇప్పుడు నేను చదువుకున్నాను కాబట్టి నేను ఏం చేసినా చెల్లుతుంది, కాబట్టి నా యొక్క బంధువులు, నా యొక్క మిత్రులు, నా యొక్క కులాల వాళ్ళు, అంటరాని వాళ్ళు, వాళ్ళు ఏం చేయాలా? నా ఒక్కరి గతి నేను చూసుకొని బయటికి పోయడం మంచిది కాదు, మిగిలిన వాళ్ళందరి గతి కూడా చూడాల్సిన అవసరం ఉంది అని చెప్పి, సరే రాజుకు చెప్తాను నేను, మీరు ఇట్లా చేస్తున్నారంటే సరే చెప్పుకోబోయా మాకేమొచ్చింది.